Hi friends, welcome to SuryaToons. మామూలుగా అయితే ఏదైనా సినిమా చూసేటప్పుడు ఎక్కడో ఒకటో రెండో సీన్లు లేదా స్టోరీలో కొన్ని పాయింట్స్ వేరే సినిమాలో చూసినట్లు అనిపిస్తుంది. వందేళ్ల పైబడిన సినిమా చరిత్ర కాబట్టి అలా కాపీ అనిపించడం కోఇన్సిడెన్స్ అవ్వచ్చు, లేదా నిజంగానే డైరెక్టర్ పాత సినిమాల్లోంచో వేరే భాషా సినిమాల్లోంచో కొన్ని సీన్లు ఇన్స్పిరేషన్గా తీసుకుని పెట్టి ఉండొచ్చు. కానీ సినిమా కథ నుంచి సీను మారినప్పుడల్లా ప్రతి సీను ఏదో ఒక పాత సినిమాలోదని తెలిసిపోతుంటే దాన్నే Devara టైపు మిక్సింగ్ మే ధడ్ ధడ్ ఫార్ములా అంటారు. సో ఇప్పుడు ఈ Devara సినిమాలో వాడిన కొన్ని పాత సినిమా సీన్లతో ఈ ఫార్ములాని తయారు చేయడం చూద్దాం. ముందుగా ఇలాంటి మిక్సింగ్ మే ధడ్ ధడ్ మిషన్ని ఆన్ చేసి పెట్టుకోవాలి. అయితే Devara చారిత్రక కోటింగ్ ఇచ్చిన పాతకాలం సినిమా కాబట్టి ఇలాంటి రోకలి దంపుడు మిషన్ని వాడటం జరిగింది. అదే మోడర్న్ సినిమాలకైతే మీకు నచ్చిన మిక్సర్ లేదా గ్రైండర్ని వాడుకోవచ్చు. ఇక కథాపరంగా సముద్రం పైనుంచి స్మగ్లింగ్ సరుకు తెచ్చే బ్యాక్ డ్రాప్ కాబట్టి నౌకాదళం కంటపడకుండా పాత కమల్ హాసన్ నాయకుడి సినిమాలో పైకి కనపడకుండా పడవ కింద తాళ్లు కట్టి నీళ్లలోంచి సరుకు లాక్కొచ్చే సీన్లు తీసుకుని ఇప్పుడున్న గ్రాఫిక్స్ టెక్నాలజీని బట్టి అప్డేట్ చేసుకుని కలుపుకోవాలి. దానికి రెఫరెన్స్గా చిరంజీవి వాల్తేరు వీరయ్య సినిమాలో సముద్రం సీన్లు దండిగా వాడుకోవచ్చు. సముద్రంపై షిప్పుల్లో వచ్చే దొంగ సరుకు దోచుకోవడానికి టైగర్ నాగేశ్వరరావు మూవీలో తాళ్లు కొక్కేలు విసిరే ట్రైన్ రాబరీ సీన్ కరెక్ట్గా సరిపోతుంది. అలా షిప్ రాబరీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యాక హీరో యాటిట్యూడ్ హైలైట్ చేయడానికి సంకలు గుద్దుకుంటూ మెడలు తిప్పుతూ ఎగిరే పూనకాల సాంగ్ ఒకటి కావాలి కాబట్టి పుష్ప సినిమాలో ఏ బిడ్డ ఇది నా అడ్డ లాంటి నాటుకొట్టుడు గ్రూప్ సాంగ్ ఒకటి తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఇక హీరో ఎలివేషన్ పెంచడానికి అడవుల్లోనైతే పులి, సింహం, ఏనుగు లాంటి చాలా జంతువులు ఉంటాయి కాబట్టి RRR సినిమాలో అలా అడవి జంతువులతో ఫైటింగ్ సీన్స్ పెట్టే మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. కానీ ఇక్కడ హీరో సముద్రంలో స్మగ్లింగ్ చేసే సాగర వీరుడు కాబట్టి సొరచేప తప్ప వేరే ఆప్షన్ లేదు. సో సింపుల్గా ఛత్రపతి సినిమాలో ప్రభాస్ సొరచేప ఫైట్ని ఉన్నది ఉన్నట్లుగా కాపీ కొట్టి వాడేసుకోవచ్చు. అయితే హీరోకి సొరచేపతో ఫైట్ చేయగల ప్రభాస్ లాంటి భారీ కటౌట్ ఉందా లేదా అనేది సరిచూసుకోకుండా ఆఫ్ టికెట్ పర్సనాలిటీతో అల్లాటప్పాగా ఫైటింగ్ చేయిస్తే మాత్రం సీరియస్ ఫైట్ కాస్త చందమామ కామిక్స్లా సిల్లీగా అనిపిస్తుంది. అలా సినిమా అంతా కాపీ సీన్లతో కలగాపులగంలా ఉంటే విలన్ సైఫ్ అలీ ఖాన్, హీరోయిన్ Janhvi Kapoor, పనికిమాలిన పసలేని ప్రకాష్ రాజ్ పాత్రలు డైరెక్టర్ Koratala Siva కిరాక్ క్రియేటివిటీకి పరాకాష్ట. ఇక నేను మోనార్కిని, నటనలో నా అంత మనగాడు లేడు అని వెర్రివీగే యాంటీ హిందూ కామ్రేడ్ కసకరాజుకి మాత్రం సినిమా అవకాశాలు లేక ఏడుస్తున్న టైంలో కూడా ఆదుకుని ఒక మంచి పనికిమాలిన ఎరిపప్ప పాత్రకి పరిమితం చేయడం సూపర్. ఇక పేరుకు మాత్రమే శ్రీదేవి కూతురు నార్త్ అండ్ సౌత్ హైబ్రిడ్ పిల్ల ఎన్నో ఆశలు పెట్టుకుని తెలుగు ఇండస్ట్రీలో ఎంట్రీ ఇచ్చిన Janhvi Kapoor ని హీరోయిన్గా పెట్టి కథలో ఎమోషన్స్తో ఏమాత్రం కనెక్షన్ లేకుండా ఈడొచ్చిన చాపి పిల్ల మగాడి కోసం ఒడ్డున పడి కొట్టుకున్నట్లు తొక్కలు ఒలిచేసిన కీరాదోస గెటప్లో లేకి మాటలతో గ్లామర్ షో చేయించడం అగ్లీగా అనిపిస్తుంది. ఈ మా గొప్ప సినిమాకి చివర్లో పార్ట్ 2 లీడ్ కోసం బాహుబలి సినిమాలో కట్టప్ప వెన్నుపోటు సీన్ కాపీ కొట్టి పెద్ద హీరోని సొంత కొడుకుతోనే గుండెల్లో పొడిపించి జనాల చెవుల్లో మంచి హైబ్రిడ్ క్యాలీఫ్లవర్లు పెట్టాలి. ఇక సినిమా ఫస్ట్ పార్ట్ చూశాక కూడా తెగించి పార్ట్ 2 తీయాలి అనుకునే నిర్మాత ధైర్యానికి మాత్రం దండేసి దండం పెట్టాల్సిందే. దానితో పాటు ఒకే టికెట్పై ఇన్ని సినిమాలు చూపించిన డైరెక్టర్ Koratala Siva క్రియేటివిటీకి ఎన్ని వీరతాళ్లు వేసినా తక్కువే కదా. అయితే ఫైనల్గా ఇక్కడ మిక్సింగ్ మే ధడ్ ధడ్ ఫార్ములా జస్ట్ మూవీ మేకింగ్కి మాత్రమే చెప్పడం జరిగింది. మరి సినిమా హిట్టా ఫట్టా అనేది మాత్రం డైరెక్టర్ అదృష్టం మీద, జనాల దురదృష్టం మీద ఆధారపడి ఉంటుంది తప్ప మనం చేయగలిగిందేం లేదు. Please like, share and subscribe SuryaToons YouTube channel.